Hello everyone, this is Honey kitchen. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు మీకు సోయాతో బిర్యానీ చేస్తూ ఉన్నానండి. చాలా టేస్టీగా ఉంటుందండి. నేను సోయా గ్రాన్యూల్స్తో చేస్తూ ఉన్నానండి. పౌడర్లా దొరుకుతుంది మనకి, దాంతో చేస్తూ ఉన్నాను. దానికి కావాల్సిందండి ఫస్ట్ వచ్చి ప్యాన్లో నెయ్యి కొంచెము, గీ కొంచెం, నెయ్యి కొంచెము, ఆయిల్ కొంచెం రెండు వేసుకోండి సమానంగా. వేసుకొని దీంట్లో దాల్చిన చెక్క, లవంగాలు, ఏలక్కాయ, బిర్యానీ ఆకు, జాపత్రి ఇవన్నీ వేసుకోండి. ఇవన్నీ వేసి వేగిన తర్వాత దీంట్లో ఒక ఎర్రగడ్డ అండి, సన్నగా కట్ చేసుకుని ఎర్రగడ్డ, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, ఇది కూడా వేసేసి బాగా ఫ్రై చేయండి. ఎర్రగడ్డలు బాగా ఎర్రగా అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి, ముందే వేసేయవద్దు. ఎర్రగడ్డలు బాగా వేగాలండి ఎర్రగా అయ్యేంత వరకు. కొంచెం గోల్డ్ కలర్లో వస్తే మంచిదండి ఎర్రగడ్డలు, బాగుంటుంది టేస్ట్ బిర్యానీ. దీనిలో ఒక పెద్ద టమోటా ఒకటి వేస్తా ఉన్నానండి. కొంచెం సాల్ట్ వేసి మూత పెట్టేశారంటే మీకు టమోటాలు బాగా మగ్గిపోతాయండి. మెత్తగా అవ్వాలండి టమోటాలు, మ్యాష్ అయిపోతే బాగుంటుంది. ఇట్లా బాగా మగ్గిన తర్వాత దీంట్లో నేను పచ్చి బఠానీ ఉందండి నా దగ్గర, అది కూడా వేసుకుంటా అన్నాను. ఒకవేళ మీ దగ్గర లేదంటే స్కిప్ చేసుకోండి, కంపల్సరీ ఏం కాదండి. చూసారు కదా, పచ్చి బఠానీ కూడా వేసేసి బాగా కొంచెం వేయించండి. దీంట్లో వేగిన తర్వాత దీంట్లో నేను కొంచెం పసుపు పొడి, ఒక రెండు స్పూన్లు కారము, ఒక స్పూన్ వచ్చి ధనియాల పొడి వేస్తా ఉన్నానండి. ఇవన్నీ వేసి బాగా వేయించండి పొళ్ళన్నీ వేసి. మన దగ్గర పెరుగు ఉంటే పెరుగు కూడా వేసుకోండి. ఒక మూడు స్పూన్లు అట్లా పెరుగు వేసుకున్నా కానీ చాలా బాగుంటుందండి సోయాలో. నా దగ్గర లేదు ఆ టైంలో, అందుకని నేను వేయలేదండి. ఉంటే మాత్రం కంపల్సరీ వేసుకోండి ఈ స్టేజ్లో. ఇప్పుడు వేసినారు కదా ఈ సోయా, చూసారు కదండి, ఇది ఒక అరగంట నానబెట్టానండి. ఇట్లా పౌడర్ లాగా ఉంటుందండి మనకి. ఇది ఒక అరగంట నానబెట్టుకుంటే చాలండి, ఉడకబెట్టుకునే అవసరం లేదండి. మామూలుగా మనకు ఉత్త సోయా దొరికితే ఏం చేస్తాము, కొంచెం వేడి నీళ్ళలో ఉడకబెట్టి పిండేసి వేస్తాం కదా. ఇది అట్లా ఉడకపెట్టిన అవసరం లేదండి, డైరెక్ట్గా ఒక అరగంట నానితే సరిపోతుందండి మనకి. ఇట్లా కొంచెంసేపు ఇంట్లో వేయించి మూత పెట్టేశారంటే కొంచెంసేపు మగ్గుతుందండి సోయా. డైరెక్ట్గా మీరు బియ్యం వేసి వద్దు అంతలేకి. ఇట్లా వేసేసి మూత పెట్టేయండి, ఒక ఐదు నిమిషాలైనా కొంచెం బాగా మగ్గుతుంది అది. ఇట్లా మగ్గిన తర్వాత తీసి బాగా వేయించేయండి. చూసారు కదా, ఇట్లా బాగా మగ్గుతుందండి. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం వాటర్ వేసుకుంటా ఉన్నామండి. నాకు రెండు గ్లాసులు బియ్యం వేసుకున్నానండి. రెండు గ్లాసులకి ఐదు గ్లాసులు నీళ్ళు పోస్తా ఉన్నానండి. ఎందుకంటే మామూలుగా అయితే ఒకటికి రెండు గ్లాసులు లెక్కన బియ్యం అండి, కానీ నేను ఒక గ్లాస్ ఎక్స్ట్రా వేసుకుంటా ఉన్నానండి. ఎందుకంటే ఇవి నీళ్ళు బాగా లాగేస్తుందండి ఈ సోయా మాత్రము, అందుకని నేను ఒక గ్లాస్ ఎక్స్ట్రా వేస్తా ఉన్నాను. నీళ్ళు కొంచెం ఎక్స్ట్రానే పడతాయండి, చూసుకొని వేసుకోండి. ఒకవేళ మీకు సరిపోలేదు అనిపిస్తే లాస్ట్లో కూడా మీరు నీళ్ళు వేసుకోవచ్చండి, కానీ చన్నీళ్ళు మాత్రం వేయొద్దు, వేడి వేడి నీళ్ళే వేసుకోవాలి. ఇట్లా కొంచెం బాగా తెల్లనివ్వండి. చూసారు కదా, ఇటు తెల్లిన తర్వాత ఇప్పుడు ఈ స్టేజ్లో మనము నానబెట్టిన బియ్యం వేసుకుంటా ఉన్నామండి.
బియ్యం వేసేసుకొని కొంచెం లైట్గా అండి ఇవన్నీ వేశారు కదా, ఇప్పుడు లాస్ట్లో కొంచెం గరం మసాలా పౌడర్ కూడా వేసుకోండి. ఇప్పుడు నేను అప్పుడే గరం మసాలా వేయలేదండి. గరం మసాలా మీ దగ్గర కొత్తిమీర ఉంటే కొత్తిమీర పుదీనా కూడా కొంచెం వేస్తే బాగుంటుందండి. ఇప్పుడు కొంచెం గరం మసాలా వేసేసి మూత పెట్టేసేయండి, సరిపోతుంది. చాలా బాగుంటుందండి. ఇది వెజిటేరియన్కి బెస్ట్ అని చెప్పొచ్చండి. చాలా హెల్దీ ప్రోటీన్ ఉంటుందండి దీంట్లో. ఖచ్చితంగా ట్రై చేయండి. మనమేం రెగ్యులర్గా తినం కదండి సోయా, రెగ్యులర్గా తిన తినకూడదని నేను అంటానండి. ఎప్పుడైనా ఒకసారి తినటమే బెటర్ అండి. సోయా మాత్రము రెగ్యులర్గా తినకండి, ఎప్పుడైనా ఒకసారి తీసుకుంటే మంచిదే అండి. సోయా మంచి ప్రోటీన్ ఉంటుంది కాబట్టి. చూసారు కదా బాగా ఉడికింది. ఇట్లా పొడి పొడిగా భలే వస్తుందండి, టేస్ట్ బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. కొంచెంసేపు మూత పెట్టేశారంటే బాగా ఉడికిపోతుందండి. అంతే అండి, soya biryani రెడీ అండి. మీకు నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్ అండి.